గౌరవనీయులు శ్రీ కొత్తగూడెం సాంబశివరావు గారు అనే ఎమ్మెల్యే గారికి నమస్కారం అండి. సార్, ఈ విషయం ఏంటంటే పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి ఇటు హేమచంద్రాపురం వెళ్ళే మన లారీ బైపాస్ రోడ్డు అండి, చాలా విపరీతంగా దారుణంగా ఉంది రోడ్డు మాత్రం. దీని గురించి ఎవరు ఎవరు మాట్లాడతలేరు. చూసారు కదా, నైట్ పూట రోడ్డు మీద పోవాలంటే చాలా డేంజర్గా ఉంది. మరి పగలు కూడా చాలా డేంజర్గా ఉంది. పగలే ఇంత డేంజర్ ఉంటే నైట్ ఇంకెంత డేంజర్ ఉంటుందో తెలుసుకోండి. మీరు కొంచెం రోడ్డుని చూసి చూస్తున్నారు కదా, కానీ నైట్ టైంలో మాత్రం చాలా యాక్సిడెంట్లు చాలా వరకు గురవుతున్నారండి. మరి మీరు ఈ వర్క్ని పూర్తి మొదలు పెడతారో లేకపోతే రోడ్డు రవాణా శాఖ వాళ్ళకి అప్పచెప్తారో చేయండి. ఏదో ఒకటి చేసి మాత్రం ఆ కొత్తగూడెం ప్రజల ప్రాణాలని కాపాడాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. ఇక దయచేసి మీరు ఇది మాత్రం ఇది పూర్తిగా మీరు దాన్ని క్షుణ్ణంగా వీక్షించి దీన్ని చేస్తే కనుక ఈ రోజు కనుక ప్రాణాలు మాత్రం చాలా వరకు చా ఇంట్లో వాళ్ళు ఏదో పనుల మీద చాలా అర్జెంట్ పనుల మీద వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏమన్నా యాక్సిడెంట్లు అయితే వాళ్ళ కుటుంబాల్లో విషాదం నెలకొల్పుతుంది. కాబట్టి దయచేసి దీన్ని అర్థం చేసుకొని ఇలాంటి రోడ్డుని అట్లా లారీలు వస్తున్నప్పుడు మనం ఇంకో ఒక ఎదురెదురుగా లారీలు పోవడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి టైంలో ఒకవేళ మేము బైక్ వేసుకునే కనుక మన కార్ వేసుకునే కనుక ఒకవేళ వస్తే మాత్రం అతి దారుణమైన పరిస్థితి సార్. ఇది గత పది సంవత్సరాలుగా ఇట్లానే పడున్న రోడ్డు అండి. ఇంత దారుణంగా ఉన్న గుంటలు చూసారు కదా, ఎంత దారుణంగా ఉందో. ఇలాంటి రోడ్లను మీరు పరీక్షించి చూసి ఇది అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతున్నాం. పూర్ణైన సాంబశివరావు గారికి మన ఇది విన్నపించుకుంటున్నామండి సార్. మీరు దయచేసి ఇలాంటి రోడ్లని కొత్తగూడెంలో ఉన్న ఈ రోడ్ల విష విషయాల్లో మాత్రం ముందని ముందడుగు వేసేసి కనీసం ఈ రోడ్లని వేపియాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లా మీ kudikala suresh. ఇవి వస్తున్నాయి కదా, ఇదే ప్లేస్లో ఇంత ఘోరంగా ఉంది రోడ్డు చూసారు కదా. ఇంకా ఇదే రోడ్డు చూపిస్తాను, మీరు చూడండి.